నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభం, విశిష్టత ఏమిటి? దేవి నవరాత్రులను దేశవ్యాప్తంగా తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి నుంచి నవమి వరకు దేవి నవరాత్రులను జరుపుకుంటారు. అయితే ఈ ఏడాది శరద్ నవరాత్రి వేడుకలు సెప్టెంబర్ ఇరవై రెండున ప్రారంభమై అక్టోబర్ రెండో వరకు కొనసాగుతాయి. నవరాత్రి ప్రాముఖ్యత. నవరాత్రి పండుగకు రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించడం. ఈ విజయం అహంకారం, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. రెండవది, శ్రీరాముడు రావణుడిని సంహరించడానికి ముందు దుర్గాదేవిని పూజించి, ఆ తర్వాత విజయం సాధించినందుకు ప్రతీకగా కూడా ఈ పండుగను జరుపుకుంటారు. అందుకే ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించి, పదవ రోజున రావణ దహనం చేస్తారు. ఈ పండుగ శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిని పూజించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించుకోవడానికి, శుభాలను పొందడానికి సహాయపడుతుందని భక్తులు విశ్వసిస్తారు.